A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
నియోజకవర్గ నాయి బ్రాహ్మణ అభివృద్ధి కమిటీ చైర్మన్గా లోవరాజు. తుని నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘం అభివృద్ధి కమిటీ చైర్మన్గా అల్లులి లోవరాజు ఎంపికయ్యారు. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామానికి చెందిన అల్లూరి లోవరాజును తుని నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘం అభివృద్ధి కమిటీ చైర్మన్గా, కోటనందూరు మండల నాయి బ్రాహ్మణ సంఘం చైర్మన్గా అల్లూరి రమణలను ఎంపిక చేశారు. కాకరాపల్లి ఉప సర్పంచ్ వాసం నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సామినేడి కృష్ణార్జున మరియు గ్రామ ప్రజలు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణార్జున మాట్లాడుతూ కాకరపల్లి గ్రామం నుండి వీరు ఎంపిక కావడం హర్షణీయమని, నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి కృషి చేసి అభివృద్ధి పదంలో నడిపించి తెలుగుదేశం పార్టీ పురోభివృద్ధికి సహకరించాలని తెలియజేశారు. ఎంపికైన వీరు నాయి బ్రాహ్మణ సంక్షేమానికి కృషి చేస్తామని, పెద్దలు సలహాలు స్వీకరించి ముందుకు సాగుతామని, మాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు అని తెలియజేశారు. అనంతరం వీరికి గ్రామ ప్రజలు, నాయకులు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త పెనుముచ్చు నరసింగరావు, వాసం చక్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలంలోని కాకరాపల్లి గ్రామంలో మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, మన తుని నియోజకవర్గం ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు ఆదేశాల మేరకు మన గ్రామంలోని న్యాయ బ్రాహ్మణులు కోటా నుంచి మన మండల పార్టీ అధ్యక్షులుగా మన అల్లూరి రమణ గారికి పదవి ఇవ్వడం జరిగినది. అదేవిధముగా తుని నియోజకవర్గం ఈ అభివృద్ధి కమిటీ అధ్యక్షులుగా చైర్మన్గా మన అల్లూరి లోవరాజు గారికి ఇవ్వడం జరిగినది. మన మండలం నుంచి మన గ్రామం నుంచి కూడా వీళ్ళు న్యాయ బ్రాహ్మణ కోటాలో ఈ పదవులు ఈ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ న్యాయ బ్రాహ్మణులు జిల్లా ప్రెసిడెంటు వివిధ మండలాల వారీగా వీళ్ళకి ఈ పదవులు ఇచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ కాకరాపల్లి తరపున మేమందరం గ్రామ ప్రజలందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
వీళ్ళు ఇంకా అభివృద్ధి చెంది ముందుకి జిల్లా లెవెల్లో కూడా మంచి మంచి పదవులు పొందుతారని కోరుకుంటున్నాం. ఈ న్యాయ బ్రాహ్మణుల యొక్క వాళ్ళందరికీ కూడా వీళ్ళు తగిన సహకారం చేసి వాళ్ళకి పార్టీ పరంగా అన్ని విధాలుగా వాళ్ళకి మంచి అవకాశాలు కల్పించి వాళ్ళందరినీ కూడా అన్ని విధాలుగా ముందు నడిపిస్తారని ఈ రమణ అయితేనే లావరాజునైతేనే కోరుకుంటూ గ్రామం తరపున మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మన కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లో నాయి బ్రాహ్మణుల తరపున మన అల్లూరి రమణ గారికి వైస్ ప్రెసిడెంట్గా, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఆయనకి అనౌన్స్ చేశారు. మరి ఆయనకి మనందరూ కూడా శుభాకాంక్షలు. ఇంకా అభివృద్ధి పదవిలో మనకి ఇన్ని పదవులు ఆయన వర్ణించాలని, ఎన్నో సేవలు చేయాలని ఈ నాయి బ్రాహ్మణుల తరపున ప్రతి ఒక్కరు కూడా అడగనాడికి ప్రతి ఒక్కరు నాయి బ్రాహ్మణుడు కూడా వెళ్ళి మాకు ఈ పని ఉందని అడిగితే ఆయన వెంటనే స్పందించి జిల్లా స్థాయిలో వెళ్ళి ఈ పని చేస్తానని తప్పగా ప్రతి ఒక్కరికి చేస్తారని కోరుకుంటూ, మరి అలాగే మన రాజు నిజ నియోజకవర్గ డెవలప్మెంట్ చైర్మన్గా నాయి బ్రాహ్మణ కోటాలో
నియోజకవర్గ డెవలప్మెంట్ వర్ణించింది.
నియోజకవర్గంలో నాయి బ్రాహ్మణుల తరపున
లావరాజు.
లావరాజుకి మరి నాయి బ్రాహ్మణుల తరపున కోటాలో కూడా ఈయన కూడా వర్ణ వర్ణించింది ఈ పదవ. ఆయన కూడా మరి ఈ నాయి బ్రాహ్మణులు అందరూ అభిమానించ ఎంతో సంతోషంగా అభిమానించాలి. ఎంచేతంటే ఈ పదవులు రానివంటే చిన్న పని కాదు. మన రామకృష్ణ గారు ఎవరికి ఏది ఇవ్వాలో, అలాగే మన డిఎం మేడం గారు ఆదేశాల మేరకు మన మన డిఎం మేడం గారు మళ్ళీ మన మంత్రి గారితో చెప్పడం, ఈ కార్యక్రమాల్లో ప్రతి ఊరు ఊరు తిరిగి ఎవరికి ఏది కావాలంటే ఆ ఆ కోటాలో వాళ్ళకి అనౌన్స్ చేస్తున్నారు. కావున మన డిఎం మేడం గారికి కూడా అభినందనలు తెలుపుకుంటూ, మరి ఇంకా ఈ నాయి బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు కూడా స్పందించి మన కోటాలో ఏమున్నవి, ఏం రావాలి, ఎవరికి ఏం చేయాలి అన్న ఆదేశాల్లో వీళ్ళు కూడా ఉండాలని కోరుకుంటూ మరి ఇంకా ఎన్నెన్నో పదవులు చేయాలని ఆశించూ సెలవు తీసుకుంటాం. జై.
మా మాజీ ఆర్థిక మంత్రి రామకృష్ణ గారు మరియు తుని ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఆదేశాల మేరకు మనకు మన ఒకసారి మన జిల్లా ప్రెసిడెంట్ అయిన మేలికపాటి నాగబాబు గారు ఆధ్వర్యంలో నాకు నియోజకవర్గ డెవలప్మెంట్ చైర్మన్ ఇవ్వడం జరిగిందండి. మా నాయి బ్రాహ్మణ సోదరులకు నా నా మన నాయకుల టీడీపీ నాయకుల అండదండలతో నేను సేవ చేసుకుంటానని తెలుపుకుంటున్నాను గురువు.